కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. భారద్వాజాన్వయే జాతం కేశవార్యగురోసుతం నారాయణ కృపాపాత్రం వరదార్యమహం భజే. జై శ్రీమన్నారాయణ. realflickdevotional ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి శుభోదయం. ఈరోజు మీకంతా శుభాలే జరగాలని ఆ శ్రీమన్నారాయణ్ణి కోరుకుంటూ ఈరోజు పంచాంగం వివరణ తెలుసుకుందాం. జూలై ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం, క్రోధీనామ సంవత్సరం, ఆషాఢమాసం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు. సూర్యోదయం ఈరోజు ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయము ఆరు గంటల యాభై ఒక్క నిమిషాలకు. ఆనందాది యోగము శ్రీవత్స యోగము అంటారు. ఫలితము ధనలాభము, కార్యలాభము. తిథి శుక్లపక్ష విధియ, తెల్లవారుజాము నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు, తదుపరి తదియ. నక్షత్రము పుష్యమి. పుష్యమి నక్షత్రం ఇవాళ పూర్తిగా ఉంది కాబట్టి ఈ పుష్యమి నక్షత్రంలో అన్ని శుభ కార్యకలాపాలకు మరియు క్రీడలకు, విలాసవంతమైన వస్తువులు కొనడానికి, పరిశ్రమలు ప్రారంభం చేయడానికి, నైపుణ్యం కలిగిన శ్రమ వైద్య చికిత్సలు విద్యను ప్రారంభం చేయడానికి మరియు ప్రయాణాలు చేయడానికి, స్నేహితులను కలుసుకోవడానికి మరియు ఏదైనా వస్తువులు కానీ కొనడం కానీ అమ్మడం కానీ, ఆధ్యాత్మిక కార్యకలాపాలకు మరియు అలంకరణ లలిత కళలకు మరియు రుణాలు ఇవ్వడము లేదా స్వీకరించడం కోసం చాలా మంచినటువంటి నక్షత్రం ఇది. ఇక అమృతకాలము ఈరోజు రాత్రి ఒంటి గంట ఇరవై ఇరవై నిమిషాల నుండి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలము సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రము ఆరు గంటల వరకు ఉంటుంది. ఈ రాహుకాలము ప్రతిరోజు కూడా సుమారు ఒకటిన్నర గంట సమయం ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులకు ఆటంకం కలుగుతుందని విశ్వసిస్తారు. కనుక ముఖ్యమైన పనులైతే ఆ సమయంలో చేయకుండా ఉండడం చాలా మంచిది. సాయంత్రం దుర్ముహూర్తము సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్తము అశుభ సమయంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ సమయంలో, ఈ దుర్ముహూర్త సమయంలో కొత్త పనులు ఏదైనా ప్రారంభం చేయడం కానీ లేదా ప్రయాణాలు చేయడం కానీ చేయకుండా ఉండడం చాలా మంచిది. వర్జము తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుండి మూడు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ వర్జం అంటే విడువ తగినది అర్థము. ఈ వర్జంలో శుభకార్యాలు కానివ్వండి, లేదంటే ప్రయాణాలు కానివ్వండి, ఇవేవి కూడా చేయకుండా ఉండడం చాలా మంచిది. మీరు చేయాలనుకుంటే వర్జం వెళ్ళిపోయిన తర్వాత మీ మీ కార్యాలు కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.